హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, మనం ఈ వారం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి గొర్రెలు, పిల్ల తల్లి గొర్రెలు కానీ సూటు గొర్రెలు కానీ రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా చూస్తే ఈ వారం కాదు ఒక నెల నుంచి మనం గొర్రెల వీడియో తీసేదానికి టైం కుదరలేదు. ఈ వారం మనకు టైం ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి పిల్ల గొర్రెల కట్ట అనేది ఉంది. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనకి పిల్ల గొర్రెలు అనేది ఉన్నాయి. ఇక్కడ ఒక కట్ట వచ్చి మనకి తెలంగాణ వాళ్ళు కొనున్నారు. ఎంత కొన్నారు అనేది అది చూద్దాం. ఇక్కడ ఈ రోజు మార్కెట్లో చూసుకుంటే తెలంగాణ అక్కడ కనిపిస్తుంది మొత్తం మన తెలంగాణ బ్యాచ్ ఉన్నారు అక్కడ. వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడేదానికి ట్రై చేస్తాను. ఇక్కడైతే మనకి పిల్ల గొర్రెల కట్ట అయితే ఉంది. ఇంకా పిల్ల గొర్రెల రేట్లు ఏం చెప్తున్నారు మార్కెట్లో, సూడు గొర్రెలు అయితే ఏం చెప్తున్నారు, పల్లెల్లోకి మార్కెట్లోకి డిఫరెంట్ ఏదైనా ఉందంటే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ మధ్య చాలా మంది మన సబ్స్క్రైబర్స్ తెలంగాణ వాళ్ళు గొర్రెలు కావాలని చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి మార్కెట్లో పిల్ల గొర్రెలు ఏ రేట్లో ఉన్నాయి, సూడు గొర్రెలు అయితే ఏ రేట్లో ఉన్నాయి, ఇంకా పల్లెల్లో రేట్లకి ఇక్కడ రేట్లకి ఏదైనా డిఫరెంట్ ఏదైనా ఉందంటే ఖచ్చితంగా చూద్దాం. ఇక్కడ ఈ కట్ట అయితే మన వాళ్ళు కొనున్నారు, తెలంగాణ వాళ్ళే కొనున్నారు. పదిహేడు గొర్రెలు రెండు పిల్లలు అనేది వచ్చున్నాయి. ఇది కొంచెం రీజనబుల్ రేట్ కొనున్నారు. ఈ కట్ట మాత్రం అమ్మారా లేకపోతే ఉన్నాయనే తెలియదు. అక్కడ మన తెలంగాణ వాళ్ళు బ్యాచ్ బ్యాచ్ అయితే ఉన్నారు. అక్కడ ఏదో డబ్బులు కడుతున్నారు. కొన్ని కట్టలు సేల్ అయి ఉన్నాయి, కొన్ని కట్టలు అయితే బండికి లోడ్ చేస్తున్నారు మన వాళ్ళు. ఎన్ని గొర్రెలు కొన్నారు, ఏ రేట్లో కొన్నారు, అసలు మార్కెట్లో అసలు రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకే, ఇది అడ్రస్ వచ్చి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి పదకొండు పన్నెండు వరకు అయితే ఈ మార్కెట్ జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో పిల్ల తల్లి గొర్రెలు, సూడి గొర్రెలు రేట్లు ఏమి ఉన్నాయి ఏంటనేది తెలుసుకుందాం. ఈ వారం మార్కెట్లో కొనుగోలు బాగానే జరిగాయని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా వరకు తెలంగాణ వాళ్ళే వచ్చినారు. డైరెక్ట్ వాళ్ళే వచ్చేసి అటాక్ చేశారు మన వాళ్ళు. అక్కడ ఉన్నారు వాళ్ళ బ్యాచ్ బ్యాచ్తో ఒకసారి మాట్లాడేదానికి ట్రై చేస్తాను. ఫస్ట్ ఈ కట్ అయితే చూద్దాం. అన్న అయిపోయినాయి ఉన్నాయ్యా? ఉన్నాయా? పిల్లగొర్రెలా?
అవునా?
పిల్లగొర్రెలా?
పిల్ల గొర్రెలు ముప్పై రెండు పద్దెనిమిది గొర్రెలు, ప పద్ ముప్పై రెండు గొర్రెలు పద్దెనిమిది పిల్లలు.
ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లనా? ముప్పై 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 రెండు గొర్రెలు, పద్దెనిమిది పిల్లలు వస్తాయి. ఆ గొర్రె ఇప్పుడే అయినట్టుంది.
ఇప్పుడు
ఓకే ఓకే నీకు కట్ట అనేది మనకి ముప్పై రెండు గొర్రెలు పద్దెనిమిది పిల్లలు. ముప్పై రెండు గొర్రెలకి అనేది మనకి పద్దెనిమిది పిల్లలు అనేది వస్తాయి. పిల్లలు కూడా కొన్ని త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, రెండు ఇరవై రోజులు పిల్లలు ఉన్నాయి, ఈ రోజు ఇన్ని పిల్లలు కూడా ఉన్నాయి. ఇక్కడ మనకి ఇలాంటి పిల్లలు వేరు. పిల్లలు వచ్చేసి మనకి పద్దెనిమిది పిల్లలు అని చెప్పు కదా. ఈ నెల్లూరు పళ్ళ పిల్ల అనేది మాత్రం మనకి త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఏనా తీద్దాం, వాళ్ళ దగ్గర కూడా వెళ్తా. ఇప్పుడే జస్ట్ ఇప్పుడే గొర్రె అనేది ఈనింది. ఇక్కడ ఈ పిల్ల చూసావా, ఇప్పుడే ఈనినట్టున్నది. చిన్న పిల్ల మనకి ఇప్పుడే ఈనింది, అంటే జస్ట్ ఒక పది పదిహేను నిమిషాలు అయింది. ఇలాంటి పిల్లలు అనేది మనకి పద్దెనిమిది పిల్లలు వస్తాయి. ముప్పై రెండు గొర్రెలు అనేవి ఉన్నాయి, పద్దెనిమిది పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తున్నావు జత? జత ముప్పై ఐదు వేలు చెప్తున్నాం. ఓకే, కట్ట అనేది మనకి ముప్పై రెండు గొర్రెలకి పద్దెనిమిది పిల్లలు వస్తాయి. మిగతా సూటు గొర్రెలు అనేది వస్తాయి. జోడి వచ్చి మనకి ముప్పై ఐదు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. కొంచెం భారీ సైజుగానే ఉన్నాయి గొర్రెలు అయితే మనకి. ఇంకా ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత లోపల అనేది ఉంటుంది. ఇది మాత్రం ఒక నాలుగో ఈత అనేది ఉంటుంది. ఇది మాత్రం ఒక నాలుగో ఈత అనేది ఉంటుంది. ఆరు పళ్ళు పైన అనేది ఉంటుంది. మిగతా మనకి ఒక రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద, ఆరు పళ్ళ మీద అంటే ఒక మూడో ఈత లోపల అనేది మన గొర్రెలు ఉన్నాయి. అక్కడ పైన ఒక కట్ట ఉంది. అక్కడ కొనుగోలు జరిగిన కట్ట కూడా ఒకసారి ఎంత కొన్నారంటే చూద్దాం.
ఇవన్నీ తెలంగాణ బండ్లు బ్రదర్. ఇవన్నీ మనకి టీజీ తెలంగాణ బండ్లు లోడ్లు అయితే అయ్యి ఉన్నాయి. ఎన్ని గొర్రెలు కొన్నారు ఏంటనేది, పొట్టేలు కూడా భారీ సైజు పొట్టేలే ఉంది. ఇక మన వాళ్ళంతా ఇక్కడ డబ్బులు ఏదో కడుతున్నారు. ఇక్కడ ఈ బండ్లకి లోడ్ చేసిన తర్వాత డబ్బులు అనేది కడుతున్నారు మన వాళ్ళు. అప్పుడే చూసాక వాళ్ళు పంచి కట్టే అప్పుడు మనకి తెలంగాణ వాళ్ళు అర్థమైపోతుంది. వాళ్ళు పంచి కట్టు చూడంగానే మనకి తెలంగాణ వాళ్ళని ఆ తలగుడ్డ కానీ ఆ పంచి కట్టు కానీ. ఓకే, ఇక్కడ అయితే ఒక కట్ట ఉన్నాయి. ఈ కట్ట చూద్దాం. ఆ కట్ట కూడా కొనున్నారు మన వాళ్ళు, ఎంత కొన్నారనేది చూద్దాం. ఏమో ఉండే అయిపోయినాయా?
చూడన్నా
ఉండే. ఏ మార్కెట్ ఎట్టుంది ఈరోజా?
మార్కెట్ బాగా డౌన్గా ఉందన్న.
డౌన్ అంటే తెలంగాణ వాళ్ళు వచ్చారు,
వచ్చిన వాళ్ళు వచ్చిన ఇరవైకి ఇరవై వేలకి తక్కువ రేట్లు కావాలంట.
తక్కువ రేట్లో కావాలి వాళ్ళకి. ఏడ తెచ్చిద్దామంట?
పదిహేడు వేలు కడతాను.
ఈ కట్ట పదిహేడు వేలకు అడుగుతారంట.
పదిహేను పదిహేడు వేలకి
వాళ్ళకి వస్తారులే, వానలు పడుతున్నాయి కదా, ఇస్తారులే అని ఏ రేటుకైనా అడుగుతున్నారు.
అని వాళ్ళు
వాళ్ళు అడగడంలో వాళ్ళు వాళ్ళ ఆలోచన వాళ్ళకు ఉంటాయి కదా,
మా మాకుంటే వాళ్ళ
అంతే కదా. ఎన్నో నేను ఈ కట్ట పంతొమ్మిది.
కట్ట పంతొమ్మిది.
ఏం చెప్తున్నా జత?
ఏ నేను ఇరవై ఏడు చెప్తున్నాను, ఏడు వేలు
ఇరవై ఇరవై ఏడు వేలు చెప్తున్నావు. వాళ్ళు ఇరవై వేలు లోపల అడుగుతారా? ఇరవై ఒక్క వెయ్యికా?
పదిహేడు వేలు కడుతున్నా.
పదిహేడు వేలకి ఏడ తెచ్చిస్తారా? అంతే, వాళ్ళు అడగడానికి అడగతారులే. ఓకే, నీ కట్ట ఇరవై వేలకి ఏడ తెచ్చియాలా? చూపించా చూపించా చూపించి నాకు అదే మన వాళ్ళు రేట్లు ఎక్కువ చేస్తారు.
చూపించండి ఇప్పుడు దాకా.
అంత రేట్లు చెప్తే పల్లెలో రైతులు పైకి పోతారు. ఎడేమో అమ్మలా ఇవి, కానీ మన వాళ్ళు ముప్పై ఐదు వేలు చెప్తున్నారు.
ఇది అమలా అది కొనుగోలు ఆడ ఎక్కడ ఇష్టపడి కొన్నాం.
ఎందుకు కొన్నారు కాదన్నా, ఇప్పుడు నువ్వు చెప్పావు నేను కాదనలా.
ఇరవై
ఇప్పుడు ఆ గొర్రెలు ముప్పై ఐదు అంటే కొంచెం సైజులు ఉన్నాయి ఓకే, కానీ మన వాళ్ళు ఇక్కడ కొనియడం జరగడంలే, రేట్ ఎక్కువ చెప్తున్నాను. మన వాళ్ళు పల్లెలు లేకపోయినాక అవి ముప్పై ఐదు వేలు చెప్పారయ్యా, మేము నలభై వేలు మాయ అంటారు. ఏం చేద్దాం, మనం జస్ట్ మనం చూపిస్తున్నాం కాబట్టి. ఓకే, మనకి ఈ యొక్క పంతొమ్మిది గొర్రెలు అనేది ఉన్నాయి. జోడించి మనకి ఇరవై ఏడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం చేసుకుంటే మనకి ఒక ఇరవై మూడు ఇరవై నాలుగు ఆ రేంజ్లో అనేది మనకి రావచ్చు. మన వాళ్ళు వచ్చేసి ఇరవై ఏళ్ళు లోపల అనేది అడుగుతున్నారంట, తక్కువ రేట్లకు అడుగుతున్నారు. చూపిస్తాలే. ఏమి ఏం పేరన్నా?
రత్తయ్య కలిగిరి
కనిగిరా కలిగిరా? కలిగిరి మన సంఘం దగ్గర.
సంఘం దగ్గర.
ఎన్ని వేసుకొచ్చారా?
ఏ నేను ఇరవై
ఇరవై వేసుకొచ్చావు, మూడు అమ్మినవు. మూడా ఒకటే?
ఒక్కటే అమ్మింది, ఒక్కటే అమ్మినా.
ఒకటే అమ్మినవా? సరే, బండి ఖర్చులకు వస్తాయిలే, అంతే సరిపోతాయి, తినేదానికి బండి ఖర్చులకు సరిపోతుంది.
బండి ఖర్చులకి మా ఖర్చులకి
సరే అన్న, అయితే మార్కెట్ అయితే పెద్దగా లేదు, కానీ వచ్చిన తెలంగాణ వాళ్ళు రేట్లు మాత్రం తక్కువ రేట్లో కావాలంటున్నారు.
లేదు
సేమ్ పల్లెల్లోకి వచ్చినా కూడా ఇరవై వేలకి ఇరవై రెండు వేలకి ఆ రేంజ్ గొర్రెలు కావాలంట. ఆ గొర్రెలు ఇప్పుడు ఏడ దొరుకుతున్నాయి మనకి?
లేవు.
దొరకడంలే. సరే, వాళ్ళ రేట్లు వాళ్ళు అడుగుతున్నారు, కానీ మనకు వర్షాల బండి మాత్రం రేట్లు అయితే ఏం తగ్గవు, మనకేం తక్కువ రావడంలే. ఓకే, ఇక్కడైతే ఒక కట్ట మన వాళ్ళు కొనున్నారు, ఎంత కొన్నారు ఏంటో చూద్దాం. అన్నా తెలంగాణ ఎన్ని కొన్నారన్నా?
పదిహేడు
పదిహేడు గొర్రెలు. ఎన్ని పిల్లలు వచ్చినాయి అన్న? పిల్లలు ఎన్ని వచ్చాయి?
రెండు
రెండు పిల్లలు వచ్చాయి. ఎంత పడింది అన్న జత మనకి? జోడీ ఎంత పడింది?
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు జోడీ, ఇరవై రెండు వేలు ఉన్నా? లేదు ఇంకొక రేటు పడింది.
లేదు లేదు అంతే
లేదు లేదు, నాకు ఒక రేట్ తెలుసు, మీ వచ్చిన వాళ్ళంతా రేటు తక్కువ రేట్లోనే కొంటున్నారు.
లేదు లేదు.
వీళ్ళు ఆడిస్తారా తక్కువ రేట్లో?
ఎందుకు లేదు, నాకు రేట్ తెలుస్తుంది.
వీళ్ళు తక్కువ రేట్ చెప్తారు.
సర్లే మీరు చెప్పారు, ఆ రేట్ నాకు తెలుసు, సరే మీరు చెప్పిన రేటే చెప్తున్నానులే. ఓకే, నీ కట్ట అనేది మనకి పదిహేడు గొర్రెలు రెండు పిల్లలు వస్తాయి. ఈ పిల్ల అక్కడ ఒక పిల్ల ఉంది. పదిహేడు గొర్రెలు రెండు పిల్లలు వస్తాయి. జోడి అనేది మనకి ఇరవై ఒక్క వెయ్యి ఏం పడుతుంది. అంటే మనకి పదిహేడు గొర్రెలకి లక్ష డెబ్బై ఎనిమిది వేలు కట్టారు వాళ్ళు. లక్ష డెబ్బై ఎనిమిది వేలు అంటే నాకు తెలిసిన వరకు ఇరవై వేల చిల్లర పడుతుంది. ఇరవై ఒక్క వెయ్యి కూడా పడవు ఇవి. పదిహేడు గొర్రెలకి లక్ష డెబ్బై ఎనిమిది వేలు, పదిహేడు గొర్రెలకి లక్ష డెబ్బై ఎనిమిది వేలు కట్టారు. రెండు పిల్లలు మాత్రమే వచ్చాయి మనకి. ఓకే, ఇంక మనకి ఇంకొన్ని కట్టలు అయితే ఉన్నాయి. మన వాళ్ళు తెలంగాణ వాళ్ళు వచ్చినా కూడా ఇక్కడ రేట్లు అనేది ఎక్కువ రేట్లలో పోవడం లేదు. వాళ్ళ జత ఇరవై వేలకి, ఇరవై ఒక్క వెయ్యికి, ఇరవై రెండు వేలకి, ఇరవై వేల లోపల అనేది మార్కెట్లోకి వస్తున్నారు. ఇప్పుడు ఆ రేట్లు అనేది మనకి ఇక్కడ దొరకడం లేదు కాబట్టి చాలా వరకు తక్కువ రేట్లోనే కొనేటట్టు ట్రై చేస్తున్నారు మన వాళ్ళు. సరే కొన్ని ఓకేనా, ఇంకా ఇక్కడ కొన్ని కట్టలు అయితే ఉన్నాయి. ఈ కట్టలు అయితే ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు అనేది చూద్దాం. ఇక్కడ అయితే బేరాలు అయితే పెద్దగా లేవు. ఇక్కడైతే ఒక కట్ట బేరం జరుగుతుంది మనకి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ జరుగుతుంది, ఇది కట్ట మొత్తం బేరం జరుగుతుంది. ఈ గొర్రెలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, పిల్లలు కూడా ఉన్నాయి కొన్ని. ఈ కట్ట కట్ట ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేటుకి అనేది జరుగుతుందనేది చూద్దాం. బేరాలు అయితే జరుగుతున్నాయి మనకి అక్కడ. చూద్దాం ఎంతకి రేట్ తెగుతుందా ఏంటనేది మనం ఈ కట్ట అయితే చూద్దాం. ఆ గొర్రెలు అనేవి బాగున్నాయి మనకి. సూటి గొర్రెలు ఉన్నాయి, తర్వాత కొన్ని పిల్ల తలలు అనేది ఉన్నాయి. గొర్రెలు ఒకసారి నీట్గా చూపిస్తా, తర్వాత దీని బేరం గురించి అయితే తర్వాత తెలుసుకుందాం. ఒక పిల్లలు అనేది మనకి ఒక ఐదు ఆరు అంతా ఒక పది పిల్లలు దాకా ఉన్నట్టున్నాయి ఈ కట్ట.
పది
ఏంటంటే ఏంది అసలు విషయం ఏందన్నా, ఎన్ని కట్ట ఎన్ని అడుగుతున్నారన్నా?
నలభై గొర్రెలు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందలు.
నల నలభై గొర్రెలు ఏరుకుంటున్నారా కట్ట కట్ట?
రెండు బిఎస్సి మొత్తం
రెండు తీసేసి నలభై రెండు ఉన్నాయి, రెండు తీసేసి నలభై గొర్రెలు ఇరవై ఒక్క వెయ్యి అడుగుతున్నారు.
ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందలు.
నలభై గొర్రెలు, ఏడు పిల్లలు, ఇరవై రెండు వేలు.
అన్న ఏడు పిల్లలు ఉన్నాయా అడుగుతున్నారు వాళ్ళ? ఇట్లా ఎన్ని ఉన్నాయి, ఎన్ని తీస్తున్నారా?
రెండు గొర్రెలు తీసేసింది.
రెండు గొర్రెలు తీసేస్తున్నారా?
నలభై రెండు గొర్రెలు, రెండు గొర్రెలు పెరిగేసింది. నలభై గొర్రెలు, ఏడు పిల్లలు.
రెండు గొర్రెలు తీసేసి ఇరవై రెండు వేలకు అడుగుతున్నారా?
వంద తక్కువలే, అబద్ధం చెప్పాలి.
వంద తక్కువ అంటే ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందలకి అయిపోయినాయా?
తీకుండా తీలో ఉన్నాయి
కట్ట అయిపోయిందా?
ఉన్నాయి వేరే జరగ.
బేరాల తర్వాత ఇంకా అవలా. ఓకే, నీకు కట్ట అనేది మనకి మొత్తం నలభై రెండు గొర్రెలు బేరం. నలభై రెండు గొర్రెలు, రెండు గొర్రెలకు అనేది పొల్లు అనేది లేవంట. ఆ రెండు గొర్రెలు తీసేసి మనకి నలభై గొర్రెలు ఏడు పిల్లలు కట్ట అనేది మనకి నలభై రెండు గొర్రెలు అనేది రెండు గొర్రెలు తీసేస్తున్నారు. వాటిలో మనకి ఏడు పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి, మిగతా సూటి గొర్రెలు. నలభై గొర్రెలు జోడి వచ్చి మనకి ఇరవై రెండు వేల మీద వాళ్ళు ఉన్నారు. ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల మీద బేరం జరుగుతుంది. వంద రెండు వందల కాడ బేరం ఉండదు. ఖచ్చితంగా ఇరవై రెండు వేలకి ఈ కట్ట అనేది అయిపోవచ్చు. ఎందుకంటే ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా అనేది బేరం అనేది అయిపోయింది ఆల్మోస్ట్. ఇంక వంద రూపాయల కాడ బేరం అనేది ఆరు జరుగుతుందట. రెండు వేల మీద ఆయన ఉండవు. వాళ్ళు వచ్చేసి రెండు ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల మీద అడుగుతున్నారు. ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల మీద అడుగుతున్నారు. ఆయన ఇరవై రెండు వేల మీద రెండు వందల కాడ బేరం అనేది జరుగుతుంది అక్కడ. అది అవుతుందా లేదనేది చూద్దాం ఫైనల్గా అయితే.
వంద రెండు వందల కాడ కానీండి కానీ వంద రెండు వందల కాడ ఏంది?
అయ్యి కొనుగోలు ఇరవై రెండు పైన పడి ఆయన మూడు మళ్ళీ మూడు గొర్రెలు తీసేస్తారంట ఆయన.
అవునా, ఓళ్ళు ఇరవై రెండు మూడు తీసేస్తారంట. రెండే అన్నారే,
తీసేసి మళ్ళీ ఇరవై ఆరుకు ఇరవై ఆరుకు అడుగుతున్నారు.
ఇరవై ఆరు కాదు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందలు.
ఇరవై ఆరుకు వెయ్యి ఆరు వందలకు అడుగుతున్నారు. ఇంకా నువ్వు చెప్పలే ఏమి అమ్మాలి ఏంటి, మళ్ళీ బాడుగులు ఉండే
అవునవునవును అవునులే అంతేలే, మూడు తీసేస్తే అవును అన్నీ ఉంటాయి కదా.
దారి ఖర్చులు అన్నీ ఎన్ని ఉన్నాయి, ఎంత నష్టం పోవాలి అది.
అవునవునులే అవునులే అన్నీ వేసుకోవాలి కదా మీరు. నష్టపో అంతేలే, నష్టపోయి ఇవ్వాల్సిన.
అసలు కన్నా ఏదో అడిగితే ఏదో పోతాం, ఒక రోజు ఒక రోజు వస్తే ఒక రోజు రాదు.
అవునులే, అసలు రేట్ వచ్చినా కూడా అంతేలే. అవునులే, ఒక్కొక్కసారి వస్తుంటుంది పోతా ఉంటుంది కానీ
మరి అంత దారుణంగా అడిగితే ఆడ నుంచి
అంతే కదా. అయితే బేరం అయితే బాగా భారీగా జరుగుతుంది, పోటాపోటీగా జరుగుతుంది. కానీ లాస్ట్కి అయితే ఇవ్వలేమో అని అన్నట్టుగా మాట్లాడుతున్నారు అన్నవాళ్ళు. బేరం అయితే ఇరవై ఒక్క వెయ్యి ఆరు ఆరు వందల మీద నడుస్తుంది. ఇరవై రెండు వేలకి వాళ్ళు ఫైనల్ రేట్ అనేది ఇవ్వాలి. కానీ ఇంకా బేరం అయితే తెగలేదు. సరే, వేరే కట్ట అయితే చూద్దాం ఇంకా. ఓకే, ఇక్కడ కొన్ని కట్టలు అయితే ఉన్నాయి. అక్కడ బేరం అయితే ఇంకొక వంద రెండు వందలు అటో ఇటో అనేది అయిపోవచ్చు. ఆ కట్ట ఇరవై రెండు వేలు లోపలనే అవుతుంది. ఇంకా ఇక్కడ కొన్ని కట్టలు ఉన్నాయి చూద్దాం. ఇక్కడ పెద్ద కట్టలే ఉన్నాయి. ఈ కట్ట అడిగి ఏం రేటు చెప్తున్నారు ఏంటని చెప్పి ఈ వీడియో అయితే ఆఫ్ చేస్తాను. ఎందుకంటే కొనుగోలు అనేది పెద్దగా లేదనే చెప్పుకోవాలి. ఓహో, అంతా ఇరవై రెండు ఇరవై ఒక్క ఆ మధ్యలోనే బేరాలు జరుగుతున్నాయి. ఏం అట్టా ఇటు పరిగిస్తున్నాయా? పొరుకోబెట్టి మేమే
పోనా ఊరికే
ఎంఏటియా కొన్నా బాబాయ్?
పోనా.
కొన్నారా? ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలా?
ఐదు గొర్రెలు, ఐదు గొర్రెలు, ఐదు కిలోలు ఇరవై గొర్రెలు.
ఇరవై గొర్రెలు ఐదు పిల్లలు. ఎంత పడింది బాబాయ్ జత?
ఇక ఇరవై నాలుగున్నర.
ఇరవై నాలుగు వేల ఐదు వందలు. కానీ కట్ట అనేది మనకి ఇరవై గొర్రెలు నాలుగు పిల్లలు. ఇరవై గొర్రెలకి నాలుగు పిల్లలు అనేది వచ్చినాయి. ఇక్కడ ఒక పిల్ల ఉంది, అక్కడ వరుసగా మూడు పిల్లలు అనేది ఉన్నాయి. ఒకటి రెండు మూడు, మూడు పిల్లలు. ఆడ ఐదు ఉన్నట్టున్నాయి బాబాయ్.
ఐదు.
ఐదు పిల్లలా? ఐదు పిల్లలు ఇరవై గొర్రెలా? ఓకే, ఐదు పిల్లలు ఇరవై గొర్రెలు అనేది మనకి జోడి. మిగతా సూటి గొర్రెలు జోడి మనకి ఇరవై నాలుగు వేల ఐదు వందల మీద ఈ కట్ట కొన్నారు మన వాళ్ళు, కొనుగోలు అనేది జరిగింది. ఓకే, ఇక్కడైతే ఒక పెద్ద కట్ట అనేది ఉంది. సూటి గొర్రెలే ఉన్నాయి, పిల్లలు అయితే పెద్దగా కనిపించడం లేదు, ఒక్క పిల్ల కూడా కనిపించడం లేదు. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు చూద్దాం. ఇంకా రేటు ఏం చెప్తున్నారో తర్వాత అక్కడ ఇంకొక కట్ట ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. ఫోన్లో మాట్లాడుతున్నా. ఓకే, ఈ కట్ట కూడా మనకి సూటు గొర్రెలు అనేది ఉన్నాయి. ఒక మూడో ఈత లోపల గొర్రెలే ఉన్నాయి, కొన్ని ఏజ్ బార్ గొర్రెలు కూడా ఉన్నాయి. ఇక్కడ గొర్రెలు కొనేటప్పుడన్నా ప్రతి ఒక్కరు వచ్చేసి పళ్ళు కళ్ళు ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత బేరాలు అయితే చేసుకోండి. ముందుగానే బేరం చేసుకోవడం, అడ్వాన్స్లు ఇవ్వడం, తర్వాత మళ్ళీ చాలా ఇబ్బందులు పడతారు. ఏదైనా సరే ముందే చూసుకొని ప్రతిదీ కళ్ళు, గుడ్డి కళ్ళు ఏమైనా, కాళ్ళు ఏమైనా కుంటున్నాయా, ఇంకేదైనా ప్రాబ్లం, గుడ్డు గొర్రెలు ఏదైనా ఉన్నాయా, ఇట్లాంటివి చెక్ చేసుకొని, పాలు వస్తున్నాయా లేదా అన్నీ చెక్ చేసుకొని కొనుక్కోండి. ఓకే, ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. తర్వాత వచ్చేసి మనకి అది ఇంకా బేరం అది అవ్వలేదు, ఇంకా అది ఇంకా బేరం అయితే తెగలేదు. ఈ కట్ట అడిగి ఈ వీడియో అయితే ఆఫ్ చేస్తాను.
ఎన్ని ఉన్నాయన్న కట్ట?
నలభై నాలుగు.
నలభై నాలుగు. ఏం చెప్తున్నాను చేత?
ఇరవై ఆరు వేలకి బేరాలు అయినాయి.
నువ్వు ఎంత చెప్పినా వాళ్ళు ఇరవై ఆరు వేలకు అడిగారా?
ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై ఎనిమిది వేలు చెప్పినా ఇరవై ఆరు వేలకు బేరాలు అయినాయి. ఏమైంది మళ్ళీ?
నలభై ముప్పై గొర్రెలు డబ్బులు కాడ అప్పని.
డబ్బులు కాడ. కానీ కట్ట అనేది మొత్తం మనకి నలభై గొర్రెలు, నలభై గొర్రెలు మనకి ముప్పై గొర్రెలు అనేది కట్ట మీద బేరం జోడి వచ్చి మనకి ఇరవై ఆరు వేలకు బేరం అయితే అయింది. డబ్బుల విషయం వల్ల మళ్ళీ కట్ట అనేది ఆగిపోయిందంట. ఈ కట్ట అయితే బేరం మనకి ఇరవై ఎనిమిది వేలు చెప్పారంట. ఇరవై ఆరు వేలు, నలభై గొర్రెల నుంచి ముప్పై గొర్రెలు ఇరవై ఆరు వేలకు బేరం జరిగితే డబ్బులు ఏదో లేట్ అవ్వడమో లేదా డబ్బులు పేచి వల్ల ఈ కట్ట అనేది ఆగిపోయింది. ఓకేనా, మనకి ఇంకా చూపించడానికి ఉన్నాయి కానీ బేరాలు అయితే పెద్దగా లేవనే చెప్పుకోవాలి. వచ్చిన వాళ్ళు కూడా తెలంగాణ వాళ్ళంతా ఆ జోడి ఇరవై రెండు వేలు, ఇరవై ఒక్క వెయ్యి ఆ రేంజ్లోనే కొంటున్నారు. కానీ అంతకు మించి పైన అనేది మార్కెట్లో కూడా కొనుగోలు లేదనే చెప్పుకోవాలి. ఓకేనా, ఈ వారం మార్కెట్లో కొనుగోలు పెద్దగా లేదనే చెప్పుకోవాలి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.